ఈ ఇయర్ మా బాబుకి పబ్లిక్ కిండర్ గార్డెన్లో వేసాము. లాస్ట్ ఇయర్ ఏంటంటే వాడు ప్రైవేట్ కిండర్ గార్డెన్కి వెళ్తుంటాడు. ఇంకా ఆ కిండర్ గార్డెన్ కూడా చాలా చిన్నది, ఎదురుగా కూడా ఇంత పెద్ద గ్రౌండ్ అయితే లేదు. ఇక కిండర్ గార్డెన్లో నాకు బాగా నచ్చింది ఇంత పెద్ద గ్రౌండ్. ఇంకా గ్రౌండ్ నిండా ఆడుకోవడానికి ఇక చాలా వస్తువులు పెట్టున్నారు. చైనాలో ఏంటంటే సెవెన్ ఇయర్స్ అంటే పిల్లలకి అప్ టు సెవెన్ ఇయర్స్ దాకా వాళ్ళు కిండర్ గార్డెన్లోనే ఉంటారు. సెవెన్ ఇయర్స్ తర్వాత ఇక ఎలిమెంటరీ స్కూల్, తర్వాత ఇంకా హై స్కూల్ అనేది ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మెయిన్గా వీళ్ళకి ఫైవ్ సబ్జెక్ట్స్ అనేవి నేర్పిస్తారు. Like art, music, basic Chinese, basic English, ఇంకా వచ్చేసరికి మనకి ఫిజికల్ ఎడ్యుకేషన్ క్లాస్ కూడా ఉంటుంది. చైనా స్కూల్లోన యూనిఫామ్. స్కూల్ పేరు చెప్పడం మర్చిపోయాను. స్కూల్ పేరు వచ్చేసరికి దున్హువా సెకండరీ కిండర్ గార్డెన్. దీన్ని చైనీస్లో అంటారు దున్హువాషి డిఆర్ఈఆర్ యువన్ అనుకొని. ఇంకా ట్యాక్సీలో వెళ్ళేటప్పుడు మేము ఆర్యూ అనుకొని చెప్పేసి ట్యాక్సీ కూడా తీసుకెళ్ళిపోతాడు. చూస్తున్నారా మ్యూజిక్ క్లాస్, చాలా పెద్ద పియానో అనేది ఉంది. ఈ క్లాస్ కూడా నేర్పిస్తారు. ఇదేంటంటే afternoon time twelve to two o'clock పిల్లల్ని పడుకోబెడతారు. Two two thirty.
For
fortunately నాకైతే ఇక్కడ ఇంగ్లీష్ టీచర్ అనేది దొరికారు. ఆమె మొత్తము అంటే ఇంగ్లీష్లో మాట్లాడుతుంది, చైనీస్లో మాట్లాడుతుంది. చూస్తున్నారు కదా, ఆమెనే టీచర్ వాంగ్మెంగ్. సో నాకు ఇది చాలా అంటే హ్యాపీగా అనిపించింది. ఇవి పెద్ద పెద్ద సీసీ కెమెరాస్ ఇన్సైడ్ పెట్టున్నారు. క్లాస్ రూమ్ చూస్తున్నారా ఎంత నీట్గా ఉంది. క్లాస్ రూమ్ నీట్గా ఉంది, అవుట్ సైడ్ కూడా నీట్గా ఉంది. ఇక్కడ ఏంటంటే మన సైడ్ అంటే టీచర్స్ వేరేగా, ఇంకా రూమ్ క్లీన్ చేసే వాళ్ళు ఆయమ్మలు ఉంటారు చూసారా. ఇక్కడ అలా ఏమి ఉండదు. టీచర్సే నీ రూమ్ క్లీన్ చేస్తారు, టీచర్సే అంటే చదువు చెప్తారు, టీచర్సే పిల్లల్ని కేర్ తీసుకుంటారు.
మరి నచ్చిందా ఈ వీడియో?
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలా అనిపించింది ఏంటి కామెంట్ చేయండి.